హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నా. సో ఇప్పుడు నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను కాబట్టి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు నేను మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేసే పనులు, అలాగే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. సో వ్లాగ్ అనేది లాస్ట్ వరకు చూసి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మార్నింగ్ లెగడమే. సో మార్నింగ్ లెగడమే అంటే కొంచెం లేట్గానే లేస్తాం, ఎందుకంటే నైట్ పడుకునేసరికి హవితోటి లెవెన్ ట్వెల్వ్ అయిపోయింది కాబట్టి సెవెన్ సెవెన్ థర్టీ అప్పటి వరకు అయితే నిద్ర నిద్రపోతామన్నమాట. ఇంకా పైగా క్లైమేట్ కూడా చల్లగా ఉంటుంది కదా, మీ ఏరియాలో కూడా వర్షం పడుతుందా? ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సెక్షన్ అత్తయ్య అత్తయ్య తీసేసుకున్నారు. ఇక అసలు ఇంట్లో ఉండట్లేదు, అసలు బయటికి పరిగెడుతున్నాడు. ఎంత డోర్స్ వేసినా సరే బయటికి వెళ్ళిపోతాను అంటున్నాడు. అప్పటికే టైం ఎయిట్ టెన్ అయిపోయింది. ఇంకా ఇల్లు ఏమీ క్లీన్ చేయాలి. అవికి మాత్రం నేను ఫ్రెష్ చేయించేసాను ఈరోజు. రోజు అయితే కొంచెం లేట్గానే చేయిస్తా, కానీ ఈరోజు ఇంకా ఒకసారి స్నానం చేయించేసాను అనమాట అనుకోకుండా. సో మంచిగా రెడీ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. సో మీరు సండే రోజు ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారనేది కూడా నాకు చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఏంటక్క వీడియోస్ ఇంత లేట్గా పెడుతున్నావు, మాకు బోర్ కొడుతుంది అని కూడా అనుకోవద్దు. సో ఇంకా అత్తయ్య బ్రేక్ఫాస్ట్ సెక్షన్ అయితే చూసుకుంటున్నారు కాబట్టి నేను వచ్చేసి ఇల్లు క్లీన్ చేసేసాను, ఇల్లు స్వీప్ చేసేసాను. ఇంకా అది నేను వీడియో షూట్ చేయాల. అప్పుడు వచ్చిందనమాట ఐడియా, అయ్యో daily routine full day vlog తీయొచ్చు కదా, అసలు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. అప్పుడు ఇంకా నేను స్టార్ట్ చేసా. సరే ఇప్పుడైనా అనుకున్నాం కదా, ఒకటే కదా మిస్ అయింది అని చెప్పి. ఇక మాకు బాల్కనీ ఏరియా ఉంటుంది, అక్కడైతే మొత్తం కూడా వాటర్ పోసేసి వాష్ చేసేస్తున్నా. డైలీ ఏంటంటే జస్ట్ స్వీప్ చేస్తా, మాప్ అయితే పెట్టము, వాటర్ పోసేసామంటే చాలా ఫ్రెష్గా ఉండిద్ది. ఇంక ఇక్కడ మ్యాట్ వేసేసి వదిలేస్తాం. ఇల్లు కూడా బాగాలేదు, చాలా రోజులు అయిపోయింది కదా మాప్ పెట్టకంటే అత్తయ్య పెట్టే ఉంటారేమో కానీ నేను వచ్చే టూ డేస్ అయింది. ఇక హవితో చిన్న పిల్లలతో ఉన్నప్పుడు ఎంత నీట్గా ఉంటే అంత మంచిది కాబట్టి ఇక మాప్ పెడదామని చెప్పి బకెట్లోకి వాటర్ అయితే తీసుకున్నా. ఇక్కడ ఈ టేబుల్ ఉంది కదా, ఇది మేము తిరుపతిలో అప్పుడు తీసుకున్నాం. తర్వాత అత్తయ్య బా మామయ్య బట్టలు వాష్ చేయడానికి అని చెప్పేసి అక్కడే ఉంది సార్. అందుకే నేను ఇంకా అక్కడే అవి కూడా స్నానం చేయించేస్తా, బకెట్ అక్కడ పెట్టి చక్కగా నుంచుంటాడు. కింద నాకంటే అదే బెటర్గా ఉంది. సో ఇంక ఇప్పుడు నేను వాటర్లో డెటాల్ అయితే యూజ్ చేస్తాను. సో ఇక్కడే ఉంటుంది డెటాల్, అందుకే వెతుకుతున్నా, ఇక్కడ లేదు. సో అత్తయ్య వాషింగ్ మిషన్లో వేస్తా బయటే పెట్టినట్టున్నారు, అదే అడుగుతున్నాను ఎక్కడుంది డెటాల్ ఎక్కడుంది అని అడిగితే బయటే ఉంది చూడలేదా అని అన్నారు. ఇక్కడ ఉంది డెటాల్ కానీ అది కొత్తది. అండ్ మామయ్య ఊరు వెళ్ళారు ఖమ్మము, ఒక ఫంక్షన్ అయితే ఉంది. సో మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి మామయ్య ఖమ్మం వెళ్ళిపోయారు. అప్పుడు మా మా వారు డ్రాప్ చేయడానికి వెళ్ళి వస్తూ వస్తూ ఫిష్ కర్రీ అయితే, ఫిష్ కర్రీ ఏంటి చేప తీసుకొని వచ్చారు. మామూలుగా అయితే మా ఆయన నాన్ వెజ్ తేవాలి అంటే మధ్యాహ్నం అయిపోయింది కదా, ఈరోజు మా మామయ్యని వదిలిపెట్టి రావాలి కాబట్టి ఎర్లీ మార్నింగే తీసుకొచ్చేసి ఇంకా ఆయన నిద్రపోతున్నారు. ఇంక మేమైతే లేచి మా పనులు మేము చేసుకుంటున్నాం. ఇక అత్తయ్య అదంతా వాష్ చేశారు. ఇంకా చేపల కూర అంటే అత్తయ్యనే వండుతారు, నేను వండానంటే ఇక తినడానికి ఉండదు అది. సో అందుకని డేర్ చేయను అనమాట. ప్రశాంతంగా అందరు తినాలి కాబట్టి ప్రశాంతంగా కడుపు నిండా ఇబ్బంది పెట్టకూడదని చెప్పి నేనైతే వంటలు చేయను ఇలాంటి పెద్ద పెద్ద వంటలు. సో ఇంక ఇక్కడ మా అత్తయ్య మాత్రం ఇంకా అవి బ్రేక్ఫాస్ట్ చేపిస్తాను అన్నారు. ఇప్పుడు షటిల్ బ్యాట్స్ చెరోడు పట్టుకుని జే హనుమాన్ గదలంటే ఇద్దరు తగిలించుకోవాలి. అవి వాళ్ళ నాన్నమ్మకు చెప్తున్నాడు నువ్వు కూడా ఇలా పట్టుకో అని చెప్పి. ఇక నేను ఇల్లు మాప్ పెడుతున్నాను, బట్ వీళ్ళు ఇక్కడిక్కడిక్కడిక్కడే తిరుగుతున్నారు. మా ఈ విజయవాడ ఇల్లు మాప్ పెట్టాలన్నా, ఇల్లు ఊడవాలన్నా చాలా టైం పట్టిద్ది. నాకు తిరుపతిలో ఏంటంటే చిన్న ఇల్లు అక్కడక్కడే కంజెస్టెడ్గా మంచిగా ఉంటుంది. అదేంటి చిన్నగుంటే బాగుండిద్దా అనుకోవచ్చు. సో ఇల్లు అనేది ఎంత చిన్నగుంటే అంత బాగుంటుందని నాకు అనిపించింది. ఈ ఇల్లు శుభ్రం చేసేసరికి నాకు అదే అనిపించింది. సో చాలా టైం పట్టేసిద్ది. సో ఇంకా మాప్ పెట్టేసిన తర్వాత అసలు ఈ మధ్య నేను మార్నింగ్ నిద్ర లెగవడమే హాట్ వాటర్ కానీ నార్మల్ వాటర్ కానీ తాగడం పూర్తిగా మానేశాను. సో ఇప్పుడు నేను వాటర్ తాగడం స్టార్ట్ చేయాలి అనుకుంటాను కానీ గుర్తుండట్లేదు. అసలు ఎప్పుడైతే నా బాటిల్ పాడైందో అప్పటి నుంచి నేను బాటిల్ యూజ్ చేయడం కూడా మానేశాను. సో ఇప్పుడైతే వాటర్ తాగుతున్నా ఇంకా మంచిగా. అండ్ నిన్న నేను ఒక షార్ట్ పెట్టినప్పుడు అవితోటి ఫన్నీగా అట్లా అలవాటు చేయొద్దు అని అయితే కామెంట్ చేశారు. అవును నిజమే, నాకు కూడా తెలుసు. ఆ రోజు ఫన్నీగా చేశాను, నేనేం అలవాటు చేయలే, అవి అలాగే కొడుతున్నాడు. ఈవెన్ తను చెప్పింది బ్యాడ్ కామెంట్ ఏం కాదు, అట్లేం తీసుకోవద్దు అని చెప్పి. సో నేను అది పాజిటివ్ వేలోనే తీసుకున్నా, వాళ్ళు చెప్పడం కూడా కరెక్ట్ కదా. సో కరోనా బాల్స్ నిన్న ఆర్డర్ పెట్టా కదా మీషోలో. సో అవి ఇవాళ వాషింగ్ మిషన్లో వేసామన్నమాట, అసలు వర్క్ అవుతుందో లేదో అని చెప్పి. అందుకే నేను ఇక్కడ చూపిస్తున్నా. మార్నింగ్ అత్తయ్య వాషింగ్ మిషన్ వేసేసారు. సో ఇప్పుడు నేను బట్టలు అయితే ఆరేద్దాము, ఇల్లు క్లీనింగ్ అయిపోయింది, మాపింగ్ అయిపోయింది. సో ఇంకా కాస్త ఆరేలోపు బట్టలు అయితే ఆరేద్దామని చెప్పి స్టార్ట్ చేసా. నిన్న బట్టలు ఆరేసాం కానీ అవి నిన్న సాయంత్రానికి ఆరలేదు, చల్లగానే ఉన్నాయిలే అని చెప్పి అలాగే ఉంచేసాం. ఇప్పుడు బాగానే ఆరిపోయినాయి, ఎండ కూడా బాగానే ఉంది కాబట్టి ఇక్కడ వేసామంటే కొంచెం చల్లగా ఉన్నా సరే ఇదైపోతాయి కదా అని చెప్పేసి అయితే అక్కడ పెట్టేసి మిగిలినవన్నీ కూడా నేను ఆరేయడం స్టార్ట్ చేసాను. మా అత్తయ్యకి ఇంకా మా అవితోటే సరిపోయిద్ది. సో మా అత్తయ్య అవికి బ్రేక్ఫాస్ట్ పెట్టేలోపు నేను ఇన్ని పనులు చేసేవచ్చు. నిజం చెప్తున్నా కదా, అవికి బ్రేక్ఫాస్ట్ ఫుడ్ పెట్టడం కంటే ఇంట్లో ఉన్న పని అంతా చేయడం నాకు చాలా ఈజీగా అనిపించింది. అండ్ మా బాల్కనీ చాలా కంజెస్టెడ్గా ఉంటుంది. అండ్ బట్టలు ఆరేసుకోవడానికి కూడా నాలుగైదు తీగలు అతుక్కొని అతుక్కొని ఉంటాయి. మార్నింగ్ టైంలో ఎండ బాగా వస్తుంది కాబట్టి వాషింగ్ మిషనే కాబట్టి తొందరగానే ఆరిపోతాయి. బట్ రైనీ సీజన్లో అట్లా కొంచెం ఇబ్బందిగా ఉండిద్ది. కాకపోతే మేము ఇంకా బయటే ఉంచేస్తాం. ఇంట్లో ఏంటంటే స్మెల్ వచ్చేసింది కాబట్టి బయటే ఉంచేస్తాం. బాల్కనీ నేను కొంచెం స్పేషియస్గా ఇచ్చుంటే బాగుండు అనిపించింది నాకు. సో మీకు మీ ఇంట్లో బాల్కనీస్ అట్లా ఉంటాయి, కొంతమందికి అయితే చక్కగా ఓపెన్ ఏరియా ఉంటుంది ఇండిపెండెంట్ హౌసెస్ వాళ్ళకైతే. సో అట్లాంటి అవకాశం మాకేం లేదు. ఇంకా మార్నింగే మాకు వాచ్మెన్ అంకుల్ వచ్చేసి డస్ట్ అయితే తీసుకొని వెళ్ళిపోతారు. ఇక ఆ డస్ట్బిన్లో పడేసిన తర్వాత అత్తయ్య వెంటనే డస్ట్బిన్స్లో కవర్స్ అయితే పెట్టేస్తారు. షింక్లో అంట్లు కూడా ఉండిపోయినాయి. అత్తయ్య మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీలు అయితే వేశారు కదా, అవిగే వచ్చాయి. ఇంకా మూడు ఇడ్లీలు మిగిలాయి. ఇంకా మాకు వచ్చేసి అట్లు పిండి ఉంది, అట్లు వేసేస్తానన్నారు. మా వారు విజయవాడ వచ్చామంటే చాలు అస్సలకి ఇంట్లో తిననే తినడు. మైసూర్ బజ్జీ మైసూర్ బజ్జీ అని చెప్పి welcome హోటల్కి వెళ్ళి అక్కడే తింటారు. సో మేము మాత్రం దోశ తిన్ దోశ తిందామని చెప్పేసి తీసుకున్నాము. ఇంకా నేను మొత్తం క్లీన్ చేస్తుంటే అత్తయ్య కూడా ఇంకేమన్నా అంట్లుంటే వేయడం, అండ్ ఇడ్లీ స్టాండ్ కూడా ఖాళీ చేసి ఇచ్చేయండి అత్తయ్య అంటే ఇచ్చేస్తారు. ఇక్కడ ఏంటంటే మాకు ఇల్లు చాలా పెద్దదే. అండ్ కిచెన్ కౌంటర్ టాప్లో కూడా సైడ్న బాగా బారుగా ఉంటుంది, కానీ షింక్కి గ్యాస్కి ఎక్కువ గ్యాప్ ఉండదు.
నాకు తిరుపతి ఇంట్లో ఏంటంటే షింక్కి గ్యాస్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది, చక్కగా అంట్లు అక్కడ స్టాండ్ పెట్టేసుకుని నేను తోమేసుకుంటా కదా. ఇక్కడ ఏంటంటే అట్లా కాదు, సపరేట్గా పెట్టుకోవాలి, స్టాండ్ ఒక సైడ్కి పెట్టుకోవాలి. అవి మరీ చిన్నగా ఉన్నప్పుడైతే స్టాండ్ చుట్టూనే తిరుగుతాడు, స్టాండ్ ఎక్కడ పడేస్తాడు ఏంటని భయమేసేది. ఇప్పుడు పెద్ద అయిపోయాడు కాబట్టి అసలు స్టాండ్ దగ్గరికి వెళ్ళడు. అవి ఏంటంటే షార్ప్గా ఉంటాయి కదా స్టీల్ స్టాండ్స్, అందుకని నాకు నా ప్లాస్టిక్ స్టాండే బాగుంటుంది, పిల్లలకి కూడా కంఫర్ట్గా ఉంటుంది అని అనిపిస్తుంది. కానీ ఇవే వాడతాం కదా మనందరం కూడా. ఇది దీనిలో అంతా నీట్గా పేర్చుకోవాలి, ఎన్ని అంట్లైనా పడితే ఇబ్బంది ఉండదు. అదేంటంటే కంజెస్టెడ్గా కొంచెమే పడతాయి, మా చిన్న ఫ్యామిలీకి అది సరిపోయిద్ది. సో అది కూడా నేను ఆన్లైన్ ఆర్డర్ తీసుకున్నా, తీసుకుని కూడా ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అయిపోయింది అక్కడిది. సో అక్కడ వ్లాగ్స్ గురించి ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే తిరుపతి ఇంటిని మిస్ అవుతున్నానండి బాబు, నేను టూ వీక్స్ అయిపోయింది అప్పుడే వచ్చేసి. సో మొత్తానికి అంట్లు కూడా తోమేసా.
పండు చింతపండు పులుసు.
ఆ, అవును, లేకపోతే చేత్తో పిండి పిండి ఈ తొక్కులు పడిపోయి.
ఇప్పుడు పడవంటారా అసలు?
దీంట్లోనే ఉందిగా, ఇంకెందుకు పడిద్ది? పడదు.
మరి తర్వాత రసం తీయాలంటే ఇంక తీరా?
తీస్తా మళ్ళీ.
అప్పుడు కూడా మళ్ళీ దీనిలోనే వేస్తారా?
ఆ.
మా ఆయన కూడా తొందరగా కూర తేవడం జరిగింది. ఎలా జరిగింది ఇది ఈ రోజున?
మామయ్యని దిగబట్టడానికి వెళ్ళాడు కదా,
ఆహా, అప్పుడే తెచ్చేసారా?
ఇంకా వెళ్ళిపోయాడు. ఏంటి ఇంత ఏదవుతుందా రావట్లేదు, ఫోన్ చేశా. ఏంటి నాన్న రావు అంటే చేపలు తీసుకొస్తున్నాను. వాళ్ళు
ఏమ్మా ఎత్తుకోవాలా నిన్ను? అంట్లు నువ్వు తోముతావా? ఎత్తుకుంటా. అదిగో నాన్న, నాన్నకే పెట్టు, మళ్ళీ
నాసి అమ్మ చిట్టి దాసి చిట్టి బాబు నాది
పెట్టు నాన్నకు ముద్దు.
టూ నాది నాన్న.
టూ వాచ్ పెట్టుకున్నాడు నీ కొడుకు.
ఎన్నింటికి వచ్చాడో బాబు.
నా
ఇక మా అత్తయ్య చేపల కూరకి ప్రిపేర్ చేస్తున్నారు. అవి పాపం చాలాసేపు ఆడాడు, ఇంకా వాళ్ళ నాన్న గుర్తొచ్చేసాడు. వాళ్ళ నాన్న చుట్టూతో తిరగడం స్టార్ట్ చేశాడు. మా అత్తయ్య చూసారా, రెండు దోశలు వేసారు. ఒక దోశ కింద వేసి మధ్యలో ఇడ్లీలు పెట్టి దానిపైన మళ్ళీ దోశ వేసి ఇడ్లీలు వేడవుతాయి అంట. చట్నీ అన్నీ ప్రిపేర్ చేసేసారు. సో ఇంట్లో పనులు నేను చేసుకుంటే వంట సెక్షన్ అంతా అత్తయ్య చూసుకుంటారు. చెరొక పని చెరొక పని చేసుకుంటాం. సో నేను అంటే ఇప్పుడు హవి పుట్టాడు కాబట్టి అత్తయ్య చాలా వరకు చేస్తున్నారు. హవి పుట్టక ముందు అయితే అసలు అత్తయ్యతో నేను ఏం చేయించేదాన్ని కాదు, మొత్తం పని నేనే చేసేదాన్ని.
బ్రౌన్ టీ తాగుతున్న మా అత్తయ్య గారు.
ఇక అత్తయ్య టీ తాగేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయాం అందరం కూడా. అవి ఇంకా బయట తిరగడం స్టార్ట్ చేశాడు. సైకిల్ ఉంది ఎదురు పిల్లలకి, ఇంకా సైకిల్ ఎక్కుతానంటాడు. అదేమో చాలా హైట్ ఉంటుంది. నాకు హవి బర్త్డే ఉంది కదా, హవి బర్త్డేకి చాలామంది విషెస్ చేశారు. ముందుగా వాళ్ళందరూ కూడా చాలా thanks. Vlog అయితే వచ్చేస్తుంది, కొంచెం వెయిట్ చేయండి. నాకు శారీ ఉందన్నమాట, శారీ తీసుకొని కూడా చాలా డేస్ అయింది. అది నేను స్టిచ్చింగ్ అయితే ఇచ్చున్నాను. స్టిచ్చింగ్ నుండి శారీ వచ్చేసింది. నేను ఇంకా అత్తయ్యని బ్యాంగిల్స్ చేయమని అడిగాను, థ్రెడ్ బ్యాంగిల్స్. సో సైడ్ బ్యాంగిల్స్లా చేయమన్నాను, మధ్యలో బ్యాంగిల్స్ వేరే సెట్ చేసుకుందామని చెప్పేసి.
సో అందుకని ఇక్కడ అన్నీ కూడా తీసుకొని వచ్చి థ్రెడ్స్ ఉన్నాయా లేదా ఏంటి అని చెప్పి అయితే చెక్ చేసుకుంటున్నారు. ఎంతైనా కానీ ఇంట్లోనే మనం అప్పటికప్పుడు మన ఇష్టమైనవి తయారు చేసుకుంటే భలే ఉంటుంది కదా కిక్, మనకు కావాల్సినట్టు మనమే కస్టమైజేషన్ చేసుకొని. అండ్ నేను ఐడియాస్ అన్నీ కూడా గూగుల్లోనే తీసుకొని అత్తయ్యకి షేర్ చేశాను. ఇంటికి తెలిసిన వాళ్ళు వస్తే వాళ్ళ కోసమని టీ పెట్టాను. సో ఇంకా ఎవరైనా వచ్చారు అంటే టీలే ఇంట్రెస్ట్ తీసి తాగుతారు, కూల్ డ్రింక్స్ అట్లా తాగరు అనమాట మా ఇంట్లో. టీ అయితేనే ఇంట్రెస్ట్గా తాగుతారు, ఇంకా అందుకే టీ పెట్టేసా. ఇక హాల్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, నేను టీ పెట్టేసి ఇంకా పనులు చేసుకుంటా ఉన్నా లోపల లోపలే. ఇక టీ మరిగిపోయినాయి. దాని తర్వాత గెస్ట్లకి ఇచ్చేసాం, వాళ్ళు తాగేసి కాసేపు మాట్లాడి వెళ్ళిపోయారు. సో లంచ్ అయితే ఇదన్నమాట, ఫిష్ కర్రీ. మా వారికి ఏమో సడన్గా గొంతు కొంచెం బాగాలేదు, గొంతు ప్రాబ్లం అయింది, గొంతు కొంచెం హెల్త్ బాగాలేదు. అదేంటో కానీ బర్త్డేస్ అన్నా ఏదైనా ఫంక్షన్స్ అన్నప్పుడు మా ఆయనకి సిక్ అయిపోతారు, అదే భయం వేసిపోతుంది. అసలు ఏమన్నా సెలబ్రేషన్స్ చేసుకోవాలన్నా కూడా భయం వేస్తుంది. సో గొంతు అయితే బాగాలేదు, ఏమైద్ది ఏంటో తెలియట్లేదు, కొంచెం కంగారుగా ఉంటుంది నాకు. సో ఇంకా మేము లంచ్ చేద్దామని కూర్చున్నాం. హవి నిద్రపోయాడు, తినకుండానే పడుకున్నాడు. హవి నిద్ర లేచిన తర్వాత హవికి కూడా ఫుడ్ పెట్టాలి. సో కర్రీ అయితే సూపర్ ఉంది. ఇంకా మీకు తెలుసు కదా మా అత్తయ్య ఆయిల్ అంటే ఎలా ఉండిద్దో, నూనె చూసారా ఎంత తేలుతుందో. ఆల్రెడీ అత్తయ్య షార్ట్స్ చూసే వాళ్ళకి అర్థమైపోయిద్ది. ఇక నేను అలా తిన్నానో లేదో హవి నిద్ర లేచాడు.
అన్నం తినడానికి గంట తిరగాలి, ఇప్పుడు దాకా బయట తిరిగి వచ్చాం.
ఆ.
ఇప్పుడు ఏం చేస్తా? వాటర్ తాగుతా, మంచం ఎక్కుతావా?
ఉమ్.
మొత్తానికి నిన్న అనంగా కొంటే మా అత్తయ్య ఈరోజు నేను గుర్తు చేస్తే ఆప్రాన్ వేసుకున్నారు. పొద్దున్న నాకు కూడా గుర్తులేదు, అంట్లు తోమేసా, ఫుల్ తడిచిపోయా.
అది
ఇదేంట్రా బాబు అనుకున్నా. అందుకే నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, ఏడ పెట్టుకుంటేనే మనకు గుర్తుండిద్ది.
అది ఇక్కడే తగిలిస్తా,
ఒకటి రెండు రోజులు అలా పెట్టుకుంటే అలవాటు అయిద్ది.
అలవాటు అయిపోయింది.
వాటర్ మీకు తడవదు. తర్వాత దాన్ని తుడిచేసి పక్కన పెట్టుకుంటే. ఏం కావాలి నాన్న? ఏం కావాలి?
అది మీకు
మంచం ఎక్కుతావా? సరేరా. ఎవరు వస్తున్నారు ఇప్పుడు మన ఇంటికి?
నాన్న.
నాన్న.
దానికేమో నందు పిన్ని అంటే ఒకసారి పిలువమ్మా,
ఇంకా ఇంకా ఇంకెవరు వస్తున్నారు? ఇందాక చెప్పా కదా ఎవరు వస్తున్నారు చెప్పు.
బంగారం పిలు బంగారం అంటుంది మొన్న.
నందు పిన్ని అనాలి, సరేనా?
తిని నానమ్మ.
సో ఇంకా మేము లంచ్ చేసేటప్పుడు మా పెద్ద ఆడపడుచు కాల్ చేసింది. ఇంకా నందు కాలేజ్కి వెళ్దామని చెప్పి అయితే స్టార్ట్ అయ్యి వచ్చింది. కానీ తనకి హెల్త్ బాగాలేదు, టైఫాయిడ్ అంట. సో ఇక్కడికి వచ్చేసరికి నీరసంగా ఉందని చెప్పి కాల్ చేసింది, ఇంటికి వస్తామని చెప్పేసి. సరే అని చెప్పేసి ఇంకా వచ్చేసారు. ఇంకా మా హస్బెండ్ వెళ్ళి తీసుకొని వచ్చారు. సో ఇంకా హవి లేచినాక మంచిగా మాట్లాడుతున్నాడు కదా. నందు ఏంటంటే మాట్లాడడం వచ్చిన తర్వాత అసలు లేదు. సో అన్నీ వింటుందన్నమాట చాలా సర్ప్రైజింగ్గా. వాళ్ళకు కూడా పాప ఉంది కదా, వాళ్ళకంటే వాళ్ళ అక్కల పాప ఉంది కదా, వేద తెలుసు కదా మీకు. సో తనకి ఇంకా మాటలు రావు, సిక్స్ మంత్స్ చిన్నది కదా హవి కంటే. ఇప్పుడు హవి మాటలు అవన్నీ భలే ఫన్నీగా ఉన్నాయి. ఇంకా పొద్దున్నే నేను బట్టలన్నీ ఆరేసాను కదా, అన్నం తినేసిన తర్వాత చాలా బట్టలు అయినాయి, రెండు మొత్తం ఆరేసినాయి, ఇక్కడ కుర్చీలు వేసినాయి అన్నీ కూడా తీసుకొచ్చి ఇంకా ఫోల్డ్ చేయడం స్టార్ట్ చేసా. ఇక అత్తయ్య హవి ఇంకా నందు ఏమో ఆడుకుంటున్నారు.
చాలా బట్టలు ఉన్నాయి. బట్టలు మడతేయడం ఎంత కష్టమో కదా, నాకేమీ అంత ఇంట్రెస్ట్గానే ఉంటుంది. మా అత్తయ్యకి అయితే బట్టలు మడతేయడం అస్సలు నచ్చదు. అమ్మ ఏంటి ఇప్పుడు ఇన్ని బట్టలు మడతేయాలి, అప్పుడే ఆరిపోయినాయి అని అంటున్నారు. లేదు పర్వాలేదు అత్తయ్య మీరు రెస్ట్ తీసుకోండి, నేను మడతేసేస్తాలే నుంచోని అని చెప్పి నెట్ఫ్లిక్స్లో వార్ టూ మూవీ పెట్టుకున్నాం. మూవీ చూస్తే ఒట్టు ఎక్కడ అక్కడ ఒక బిట్ అక్కడ ఒక బిట్ చూడడమే. ఇక ఈయన గారు చూడండి ఎక్కి తొక్కి పెడుతున్నాడు వాళ్ళని. ఇంకా నందు పిన్ని నందు పిన్ని అని చెప్పి తిరుగుతున్నాడు. అండ్ ఒక వాచ్ ఉంది, అదంటే చిట్టిబాబు వాచ్ అంట. చిట్టిబాబు వాచ్ నందు పిన్ని పెట్టుకోవాలంట. పెట్టుకోపోతే అయిపోయినట్టే. ఇంకా అడుగుతూనే ఉన్నాడు పెట్టుకో పెట్టుకో అని. పెట్టుకోలేదా మళ్ళీ పెట్టుకునేదా ఊరుకోవట్లేదు. అలాగా హవికి ఏంటంటే ఎవరైనా ఒక్కళ్ళు వచ్చినా చాలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, చాలా ఎక్సైటెడ్గా కూడా ఫీల్ అవుతాడు. పిల్లలందరూ అంతే కదా, ఇక వాళ్ళతోనే ఆడుకుంటా వాళ్ళ చుట్టూతోనే తిరుగుతా అట్లాగా మంచిగా టైం స్పెండ్ చేయాలనుకుంటాడు. అండ్ వార్ టూ మూవీ బాగానే ఉంది, కానీ ఇంకా వాళ్ళ రూమ్లోకి వెళ్ళి ఆడుకుంటుంటే మా అత్తయ్య ఫైట్ సీనే కదా అని నిద్రపోతున్నారంట. అట్లా ఉంది వాళ్ళ పని. ఇంకా వాళ్ళైతే మామూలుగా కాదు హవి అసలు ముక్కు పగలు కొట్టేశాడు. అబ్బా ఏం కొడతాడు అసలు, తెగ కొడుతున్నాడు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు తిట్టినా మనం చెప్పినా కూడా అర్థం కావట్లా. ఇక నేను బట్టలు మడతేయడం కార్యక్రమం కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఎవరి వాళ్ళకి సపరేట్ చేసి ఎవరి ర్యాక్స్లో వాళ్ళకైతే సర్దేసేయాలి. సర్దేసిన తర్వాత ఇంక ఇల్లు క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ అంట్లు ఉన్నాయి అవి తోముకోవాలి. సో ఇంక ఈవినింగ్ రొటీన్ అంటే తెలిసిందే కదా. కానీ ఏంటి ఇక్కడ ఎక్కువ పని ఉన్నట్టు అనిపించదు, ఎందుకంటే ఇద్దరం చేసుకుంటాం ఒకటి, అన్ని ఇక్కడిక్కడే ఉంటాయి కాబట్టి ఫాస్ట్గా పని అయిపోద్ది. చాలా టైం ఉంటుంది మాట్లాడుకోవడానికి, టైం స్పెండ్ చేయడానికి. అండ్ నిన్న ఫుడ్ మెనూ అది కూడా అనుకున్నాం కదా, సో క్యాటరింగ్ వాళ్ళతో మాట్లాడలేదు. మామయ్య నైట్ కల్లా వస్తానన్నారు, కానీ చూడాలి ఇంకా అక్కడ క్లైమేట్ ఎలా ఉందో ఏంటో. వర్షం అయితే పడుతుందంట అక్కడ. సో మామయ్య వస్తే కానీ తెలుస్తుంది ఇంకా కుక్ చేయడం వాళ్ళకి ఏంటి అసలు ఏంటి అని చెప్పి. ఏదైనా అనుకున్నప్పుడు అంతే అన్నమాట.
జ్వరం వచ్చిందంట, కాదే నోట్లో పెట్టుకోకూడదంట, చంకలోనే పెట్టుకోవాలంట.
ఆయన కొరుకు తినేస్తే నీకు సంకలా పెట్టాలన్నా. జ్వరం చూస్తున్నాను.
ఉందా తల్లి జ్వరం నీకు?
మరేనా
హాస్పిటల్ ఇలాగే చూపించుకోవాలి మరి, ఆడేం దొర్లి దొర్లి ఏడుస్తావు. తీ ఇంక చాలు జ్వరం చూద్దాం.
ఆయనకి ఎంత ఉందో చూద్దాం, చూద్దాం ఎంత ఉంది.
ఎంత ఉంది ఎంత ఉంది?
బువ్వలో కడుగుతా, నేను కడుగుతా నేను.
వాళ్ళ థర్మామీటర్కి మూడింది, అదొకసారి కింద పడిందా అయిపోయినట్టే.
అయ్యా అదొకటే ఉంది మన కాపురాన్ని.
ఇంకా నందుకి మళ్ళీ ఫీవర్ వచ్చింది. ఇంకా వాళ్ళ థర్మామీటర్తో చెక్ చేసుకుంటే అవి కూడా స్టార్ట్ చేశాడు. ఇక అత్తయ్యకి నేను బ్యాంగిల్స్ చేయమని చెప్పాను కదా, థ్రెడ్స్ చుట్టారు కానీ ఇంకా ఏం చేయలేదు. ఇంకా నేను ఐడియాస్ కొన్ని షేర్ చేస్తే ఈ స్టోన్ లేస్ ఉంది, స్టోన్ లేస్ అయితే అంటించమని చెప్పా, దానిపైన థ్రెడ్ చుట్టమని చెప్పా. I hope మీరు ఆల్రెడీ షార్ట్ చూసే ఉంటారు, సరే సరిపోయిద్దో లేదో అని చెప్పి చెక్ చేసుకుంటున్నారు. సో కరెక్ట్గా సరిపోయి కొంచెం మిగులుతుంది, ఓకే అమ్మాయి అనుకున్నాం. ఇది కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే పడుతుంది అని చెప్పారు. సో థ్రెడ్ చుట్టడం ఒక లెక్క, స్టోన్స్ అంటించడం ఒక లెక్క, దానిపైన థ్రెడ్ చుట్టడం ఇంకొంచెం కష్టం. చాలా టైం పట్టింది పాపం అత్తయ్యకి ఆ రోజంతా. ఈవినింగ్ అయిపోయింది, అత్తయ్య మీరు షార్ట్ కోసము స్టార్ట్ చేశారు కదా మళ్ళీ శారీ చేంజ్ అయిపోద్ది అంటే ఇంకా ఈవినింగ్ కూర్చొని అయితే ఇది స్టార్ట్ చేసి ఇంకా చేస్తున్నారనమాట. ఈ ఏజ్లో ఇవన్నీ చేయాలి అనుకోవడమే గ్రేట్ కదా.
సో నాకైతే అవుట్పుట్ చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది కూడా. సో ఆ శారీ కూడా కట్టుకుంటే ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. అది కట్ వర్క్ శారీ అనమాట, కట్ వర్క్ వచ్చింది. ఇంకా బ్లౌజ్ కూడా ఈసారి కొంచెం డిఫరెంట్గా కొంచెం మంచి కుట్టించాను అది. సో అది నేను మీకు బర్త్డే వ్లాగ్లో చూస్తారు కదా, సో బర్త్డే రోజు షార్టే వస్తుంది నాకు తెలిసి ముందునే. సో అప్పుడైతే చూసేయండి. ఇంకా మా వారికి కూడా గొంతు అయితే బాగా తేడా వచ్చింది అండ్ ఫీవర్ కూడా లైట్గా స్టార్ట్ అయింది, ఫుల్ బాడీ పెయిన్స్ కూడా వచ్చేస్తున్నాయి. యాక్చువల్లీ ఆఫీస్కి వెళ్ళిపోవాలి, హాలిడేస్ లేవు, బట్ ఇంకా బాగాలేదు కాబట్టి ఇంకా హాలిడేస్ పెట్టుకోవాల్సి వచ్చిద్దేమో మరి అదేంటో. కానీ మా ఇంట్లో ఏ ఫంక్షన్ అన్నా సరే ముందు మా ఆయన మాత్రం సిక్ అయిపోతాడు. ఇక పర్వాలేదులే దిష్టి దిష్టి పోయిద్ది అని అంటారు, కానీ నాకేమో చాలా భయంగా బాధగా, హ్యాపీగా మనము సంతృప్తిగా చేసుకోలేము కదా, ఏ పని చేయాలన్నా చేయబుద్ధి కాదన్నట్టు ఉండిద్ది. సో ఇక్కడ హవి గారు గమ్మంటిచ్చేస్తున్నారు. సో స్టోన్స్కి అయితే అయిపోయింది, చాలా టైం పట్టింది పాపం అత్తయ్యకి మాత్రం. కానీ నాకు కూడా వచ్చి ఉంటే నేను కూడా పర్ఫెక్ట్గా చేసేసుకుని నాకు మనకు కావాల్సినట్టు అట్లా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఎవరికైనా బ్యాంగిల్స్ కావాలి అంటే కనుక నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, ఆర్ఎల్స్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి మీతోటి షేర్ చేసుకుంటా. సో చాలామంది చూస్తున్నారు కానీ ఆర్డర్ చేయట్లా. స్టార్టింగ్ ప్రైస్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటుంది. మీరు ఫైవ్ హండ్రెడ్ పైన కనుక షాపింగ్ చేస్తే మేము ఫ్రీ షిప్పింగ్ కూడా చేస్తాం. సో నైట్కి డిన్నర్ కంప్లీట్ చేసాము, నైట్కి డిన్నర్ కంప్లీట్ చేసేసాం. ఈ ఈవినింగ్ మా క్లీన్ చేసేసాను, ఇంకా షింకులో అంట్లు ఉంటే తోమేసా. హవికి వేడి నీళ్ళు కూడా పెట్టేసా, హవికి స్నానం చేయించాలి. ఇంకా నందుకు ఫీవర్ అయితే ఉంది కదా, సారీ షింకులో అంట్లు తోమలే, ఇప్పుడు తోమాలి. నందుకు ఫీవర్ ఉంది కదా, సరే ఇంక మా వారికి వెళ్ళి ఏంటిది ఇడ్లీ తీసుకురమ్మని చెప్పాం. సో తనకైతే ఇడ్లీ ఇష్టం లేదు, హైలైట్ ఏంటంటే. సో ఇంకా కర్రీస్ కూడా తీసుకురమ్మని చెప్పాం, అంటే ఫిష్ అది తినకూడదు కదా, మా వారికి కూడా గొంతు అనేది బాగా పెయిన్ ఉంది, అందుకని చెప్పి ఫిష్ తినకుండా ఉండడమే బెటర్ అని చెప్పేసి నార్మల్ కర్రీస్ తెచ్చుకోమని చెప్పాం. ఇంకా అత్తయ్య ఉన్నట్లన్నీ క్లియర్ చేసేస్తున్నారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేను క్లీనింగ్ చేసేసి హవికి ఫ్రెష్ చేసేసానంటే ఇంకా వాయిస్ ఓవర్స్ అవన్నీ కూడా ఒక టూ త్రీ డేస్కి లాంగ్ వీడియోస్ కూడా వాయిస్ ఓవర్స్ అయితే ఇచ్చేస్తున్నాను. సో బర్త్డే రోజు ఆ నెక్స్ట్ రోజు కొంచెం పీస్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి నా ఒపీనియన్. సో ఎప్పుడైనా కొంచెం ప్రశాంతంగా అందరూ ఉన్నప్పుడు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి అనుకుంటాను నేను. బాగుంటుంది కదా అందరూ కలిసి ఒకటి రెండు రోజులు ఉంటే బాగానే ఉండిద్ది, సరదా సరదాగా ఉండిద్ది. మంచిగా టైం స్పెండ్ చేస్తూ మాట్లాడుకుంటూ కబుర్లాడుకుంటూ ఫన్నీ ఫన్నీ గేమ్స్ కూడా ఆడాలి అనుకుంటున్నాం ఈసారి బర్త్డేకి. సో చాలా టైం ఉంటుంది, మేము ఆల్రెడీ కుకింగ్ బయటనే చేపిస్తాం కాబట్టి ఇంట్లో చాలా టైమే ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ కానీ కుకింగ్ కానీ అంతా బయటనే ఉంటుంది కాబట్టి చాలా ఫ్యామిలీ టైం ఉంటుంది కాబట్టి మంచిగా గేమ్స్ ఆడి టైం స్పెండ్ చేస్తే సూపర్ ఉంటుంది. ఇంకా షింకులు అంట్లన్నీ క్లీన్ చేసేసి అవి వేడి నీళ్ళు కూడా కాగిపోయినాయి కదా, సో అవికి స్నానం చేయించాలి. క్లైమేట్ అయితే బాగా చల్లగా అయిపోయింది, వర్షం అయితే లేదు కానీ ఫుల్ చల్లగా అయిపోయింది. నాకేంటి భయం అంటే మళ్ళీ అవికి ఎక్కడ కోల్డ్ వస్తుందని. మా ఆయనకి అలాగో కోల్డ్ దగ్గు చాలానే ఉన్నాయి, అవి ఏమో వాళ్ళ నాన్న అస్సలకే వదలట్లేదు. ఏంటోనండి బాబు అసలు నాకు భలే చిరాకు వచ్చేస్తుంది. ఫంక్షన్లు అన్నా ఏమన్నా ఇంట్లో అకేషన్స్ అంటే ఎప్పుడు ఇలాగనే ఎందుకు అయిద్దో ఏంటో అర్థం కావట్లా. సరే కానీ ఇలా జరిగిందనమాట. ఉదయం నుంచి నైట్ వరకు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎక్కడికి వెళ్ళలేదు, ఏమీ చేయలేదు, కానీ ఇంట్లో పని మాత్రం అలా అవుతూ ఉంటుంది. సో నేను దాని తర్వాత నైట్ లెవెన్ వరకు కూడా చాలా వాయిస్ ఓవర్స్ అయితే ఇచ్చాను. వాయిస్ ఓవర్స్ ఇచ్చి ఎడిటింగ్స్ చేసి అప్లోడ్ కూడా పెట్టేసుకున్నాను. నాకు ఏంటంటే వీడియోస్ అప్లోడ్ చేయలేదంటే ఇంకా మనశ్శాంతి ఉండదనమాట. సో ఇంకా నందుకు ఇడ్లీలు తెస్తే చూస్తారు కదా, ఒక ఇడ్లీ తింటుంది, మూడు ఇడ్లీలు మాకేసేసింది. హవి కూడా ఇడ్లీ ఇడ్లీ అన్నాడు అని చెప్పి వాళ్ళ నాన్న హవి కోసం ఇడ్లీలు తీసుకొచ్చాడు.
కదా మార్నింగ్ నుంచి నైట్ వరకు మా రొటీన్ అయితే ఇలా ఉంటుంది. అందరం డిన్నర్ కూడా కంప్లీట్ చేసాం. టైం ఇప్పుడు నైన్ థర్టీ అవుతుంది. సో ఇంకా నేను కొన్ని వీడియోస్ వాయిస్ ఓవర్స్ ఇచ్చేసి ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేస్తాను. ఇంకా కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది, షింకులు అంట్లు క్లీన్ చేసాం. ఇక ఏం లేదు, ఇంకా పని ఏం లేదు, ఇక పడుకోవడమే, ఫ్రెష్ అయిపోయి ఇక పడుకోవడమే. సో సండే రోజు మీరేం స్పెషల్ చేసుకున్నారు, అలాగే అలాగే ఇంకేం సంగతులు చెప్పండి. సో ఇంతే వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ దెబ్బ చూసారు తగ్గిపోయింది, హ్యాపీ బర్త్డేకి తగ్గ తగ్గదు అనుకున్నా కానీ తగ్గింది, కానీ గీత పడుతుంది. ఈ గీత తగ్గిద్దో లేదో తెలియదు, ఏంటో అసలు కళ్ళు నెత్తిన పెట్టుకుని నడిచి పని అంతా చేసుకున్నా. సో అందరికీ కాల్ చేసి చెప్పేసాం హ్యాపీ బర్త్డే గురించి రండి అని చెప్పి. సో అందరూ వస్తారు. సో చాలా ప్లాన్ చేస్తున్నా, చూద్దాం ఏమవుతుందో. సో రేపు చెప్తా, చాలా విషయాలే ఉన్నాయి, రేపు వీడియో మిస్ అవ్వద్దు. ఇంతే వీడియో, బాయ్ బాయ్.
ఇంకా మా వారు బయటకు వెళ్ళి హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ అయితే మెడిసిన్ ఇచ్చారు ట్రీట్మెంట్ లాగా. ఇంకా బాగా త్రోట్ పెయిన్ అసలు తట్టుకోలేకపోతున్నాను, ఫీవర్ కూడా ఉంది కదా, రిస్క్ తీసుకోవడం ఎందుకని చెప్పి ఎన్ని మెడిసిన్స్ ఉన్నాయో చూడండి. మా అవేమో అన్ని చాక్లెట్లు వేసినట్టే వేస్తున్నాడు. సగం అందుకేనండి బాబు అసలు ఏమైనా చేసుకోవాలని భయం వేస్తుంది. సింపుల్గానే చేసుకుంటున్నాం అప్పటికి కూడా, ఎవరిని పిలవట్లేదు, ఓన్లీ ఇంట్లో వాళ్ళ వరకే. ఇంకా నెక్స్ట్ ఇయర్ అంటే ఇంకా మా వరకే చేసేసుకుంటామేమో. ఇంకా ఇక లాస్ట్ ఇయర్ అయితే ఈ రోజుల్లో అసలు ఎంత హడావిడిగా ఉన్నామో, అప్పుడే వన్ ఇయర్ అయిపోయింది అవికి, అప్పుడే ఫస్ట్ బర్త్డే అయిపో అయిపోయింది, సెకండ్ బర్త్డే కూడా అయిపోతుంది. ఏంట్రా బాబు అసలు టైం చాలా ఫాస్ట్గా అయిపోతున్నట్టు అనిపిస్తుంది. చాలామంది విష్ చేశారు, చాలా చాలా thanks. So birthday vlog కోసం వెయిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మా ఆయనకి ఎలా ఉందో ఏంటో రేపు అప్డేట్ ఇస్తాను, అది కూడా మిస్ అవ్వద్దు. అండ్ కామెంట్స్ చేయట్లేదు అస్సలకి, కామెంట్స్ చేయండి అబ్బా. సో కామెంట్స్ చేసి హైప్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దు. ఇంతే ఈరోజు ఇలా గడిచిపోయింది, ఇంతే ఈ video. Thank you, bye bye. Thank you so much for watching. Havi కోసం ఒక చిన్ని లైక్ ఇచ్చేసి కామెంట్ చేసేయండి. Bye bye.